అనకాపల్లి జిల్లాలో మరోసారి గంజాయి రవాణాపై పోలీసులు చెక్ పెట్టారు చోడవరం మండలం గౌరీపట్నం సమీపంలో భారీగా గంజాయి తరలిస్తున్న వాహనాన్ని పోలీసులు పట్టుకున్నారు ముందస్తు సమాచారం ఆధారంగా చోడవరం పోలీసులు ఏర్పాటు చేసిన తనిఖీల్లో టాటా కార్వే కార్లు రెండు వందల డెబ్బై ఐదు కిలోల గంజాయి సీజ్ చేశారు ఇక ఈ గంజాయి విలువ దాదాపు పదమూడు పాయింట్ ఏడు ఐదు లక్షల రూపాయలని జిల్లా ఎస్పీ తోహిన్ సిన్హా వెల్లడించారు మణయం జిల్లా ముంచింగిపట్టు నుండి పాడేరు మార్గం ద్వారా గంజాయి తరలిస్తుండగా డిఎస్పీ శ్రావణి ఆదేశాల మేరకు పోలీసులు ఈ చర్యలు తీసుకున్నారు ఇక ఈ ఆపరేషన్ ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు గంజాయి స్మగ్లర్ల వద్ద నుండి ఒక టాటా కార్ వే కారు రెండు పల్సర్ బైకులు మరియు ఐదు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు జిల్లా పోలీస్ విభాగం గంజాయి స్మగ్లింగ్ పై చర్యలు మరింత కఠినతరం చేస్తామని హెచ్చరించింది ఓకే గుడ్ ఆఫ్టర్నూన్ ఎవ్రీ ఈ రోజు అనగపల్లి డిస్ట్రిక్ట్ పోలీసు చోడవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్ ఒక మంచి ఎన్ డిపిఎస్ కేసు పట్టుకోవడం జరిగింది ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది టోటల్ టూ సెవెంటీ ఫైవ్ కేజీస్ గాంజా మనకి ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది ఇన్ఫర్మేషన్ ఆఫ్ లోకల్ పోలీస్ స్టేషన్ ఇందులో టోటల్ ఒక కార్ ఇంకా టూ పైలట్ బైక్స్ మనకి ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది ఇందులో ముగ్గురు అక్యూస్ ని మనం పట్టుకున్నాము వాళ్ళ ముగ్గురు మాకవరం పంచాయతీ ముం ముంచింగ్పుట్ మండల్ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ నుంచి చెందిన వాళ్ళు దాని తర్వాత మనకి బ్యాక్వర్డ్ లింకేజెస్ కూడా ఫర్దర్ గానే ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది ఇంటర్మీడియరీ సోర్స్ మనకి సేమ్ వనగుమ్మ పంచాయతీ ముంచింపుట్ మండల్ నుంచి మనకి వచ్చింది ఫర్దర్ లోనే మనకి ఏం తెలిసింది దట్ ఏ వన్ అలాంగ్ విత్ దే టీమ్ చిత్రకొండ వైపు వెళ్ళేసి ఒడిస్సా నుంచి అది అన్ని గాంజా ప్రొక్యూర్ చేసి వైజాగ్ వైపు తీసుకుని వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటున్నారు అది ఫార్వర్డ్ లింకేజ్ లో ఒక జోధ్పూర్ సిటీ రాజస్థాన్ స్టేట్ నుంచి కూడా ఒక వ్యక్తిని ఐడెంటిఫై చేయడం జరిగింది ప్రెసెంట్లీ అతనే యాప్స్ కోండింగ్ ఉన్నారు అతనే మనకి ఫార్వర్డ్ లింకేజ్ సో ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళు మల్కాన్ నుంచి సోర్స్ చేసేసి ఇది రూట్ తీసుకుని ముంచింగ్పుట్ పాడేరు ట్వెల్త్ మైల్ ఉన్నమ్ కొన్నం నుంచి చోడవరం ఈ రూట్ నుంచి వైజాగ్ వైపు తీసుకుని అక్కడ నుంచి జోధ్పూర్ కి ట్రాన్స్పోర్ట్ చేయడానికి వాళ్ళకి ప్లాన్ దీనికి సంబంధించి మనకి టూ సెవెంటీ ఫైవ్ కేజీస్ ఆఫ్ గాంజా సీజ్ చేయడం జరిగింది ఇది ఒక పెద్ద సీజ్ సీజర్ మన అనకాపల్లి డిస్టిక్ లోనే సో ఫర్ దిస్ గుడ్ వర్క్ లైక్ టు అప్రిషియేట్ ద వర్క్ ఆఫ్ ఎస్డిపి అనకాపల్లి శ్రావణి గారు సిఐ చోడవరం ఎస్ఐ చోడవరం అండ్ దేర్ దయర్ టీమ్ ఇంకా ఈ కేసు మాధ్యమంతోనే మనం అందరికి మళ్ళీ ఒకసారి ఇన్ఫార్మ్ చేసుకుంటున్నాము ఈ గాంజాయి సంబంధించి మనకి ఇంకా విజిల్ అవేర్నెస్ పెంచాలి మన పబ్లిక్ లోనే కూడా అందరికీ చెప్పడం జరిగింది వాళ్ళు డైల్ హండ్రెడ్ చేసి వన్ నైన్ సెవెన్ టూ కి కాల్ చేసి మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటే మనకి తెలిప తెలియపరచండి దాని మీద మనం యాక్షన్ తీసుకుని ఇంటర్సెప్ట్ చేసుకుని ఇది గాంజే ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూసుకుంటున్నాము అట్ ద సేమ్ టైమ్ ఈ ఎన్డిపిఎస్ ప్రీవియస్ అఫెండెస్ మీద మనం ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది సుమారుగా మూడు నాలుగు కేసెస్లో మనకి సీజర్ ఆర్డర్స్ కూడా రావడం జరిగింది త్రూ ప్రాపర్ ప్రొసీజర్ అట్ ద సేమ్ టైమ్ మన పిట్ ఎన్డిపిఎస్ యాక్ట్ ప్రపోజల్స్ కూడా అనకాపల్లి జిల్లా నుంచి ఇరవై పైన మనం పంపించడం జరిగింది ది ఆర్డర్స్ కూడా రిసీవ్ అయిపోతున్నాయి సో విత్ దిస్ ఐ అగైన్ కాంగ్రాచులేట్ ద అనకాపల్లి టీమ్ అండ్ చోడవరం టీమ్ ఫర్ దిస్ సక్సెస్ఫుల్ ఆపరేషన్ చేసి మనం డైనామిక్ గానే చెక్ చేసుకుంటున్నాం సో గతంలోనే ఏమైంది మనం గట్టిగానే చెక్ చేసుకుంటున్నాం కాబట్టి వాళ్ళు ఆల్టర్నేటివ్ రూట్స్ కూడా ఎక్కువగానే వాడుకుంటున్నారు ఎస్పెషలీ పోలీస్ వాళ్ళు బిజీ ఉన్నారు బందోబస్తున్న బిజీ ఉన్నారు ఆ టైం కి ఎక్కువగానే యూజ్ చేయడానికి అవకాశం ఉంది కానీ ఎనీవేజ్ ఈ రూట్ సంబంధించి కూడా నేను ఎస్డిపి ఇన్ఫార్మ్ చేశాము ఇది బ్యాక్వర్డ్ దగ్గర వెళ్ళి అన్ని సిసిటివి కెమెరా వెరిఫై చేయమని చెప్పాలి మన చెక్ పోస్ట్ నుంచి వెళ్ళింది లేకపోతే ఆల్టర్నేటివ్ రూట్ నుంచి వచ్చింది దాని మీద కూడా మనం ఇన్వెస్టిగేషన్ చేసుకుంటున్నాము